హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Nagesh Gangula. యాక్చువల్గా చాలా రోజుల నుంచి నేను లైవ్కి రాలేదు. ఈరోజు లైవ్కి వచ్చాను. ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది కాబట్టి లైవ్కి వచ్చాను. ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే, Jagan Mohan Reddy గారు వచ్చి అక్కడ హైదరాబాద్లో అటెండ్ అయ్యారు, కోర్టుకి అటెండ్ అయ్యారు. ఆ సందర్భంగా జన సందోహం వచ్చారు. జన సందోహాన్ని చూసిన తెలుగుదేశం వారిలో, కూటమిలో చాలా చాలా అలజడి రేగుతోంది. ఆ అలజడి చూసి వారిలో గుండె గుబులు అవుతుంది. ఆ గుబులు చూసుకొని ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏంటి అనేది కూడా అర్థం కాని విషయంలాగా ఉంటుంది.
వాటికి ఎన్నికలు ఉంటాయి. అప్పుడే
వారి వర్రీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే వర్ల రామయ్య గారిని వర్రీల రామయ్య అని సంబోధించడం జరిగింది. ఎందుకు అంత వర్రీ? నిజానికి అభిమాని ఫ్లెక్సీ పట్టుకున్నాడు, రప్ప రప్ప 2029 వస్తే కనుక రప్ప రప్ప అని కానీ, నీ అబ్బా తగ్గేదేలే అని కానీ ఇలాంటి డైలాగులు పెట్టారు. గతంలోనే దీని గురించి మాట్లాడిన విషయం ఈయనకి తెలియదేమో. వర్ల రామయ్య గారికి గతంలోనే Jagan Mohan Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ దశానికి సమాధానం చెప్పిన విషయం ఈయనకి తెలీదా? ఈయన ఏమైనా ప్రెస్ మీట్లు ఫాలో అవ్వరా, లేదంటే రాజకీయాలు ఫాలో అవ్వకుండా పార్ట్ టైం రాజకీయాలు ఏమైనా చేస్తున్నారా? ఇది అర్థం కావట్లా. కాకపోతే ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినండి, వింటే కనుక మీకు తెలుస్తుంది.
5 సంవత్సరాలు గడిచిపోతుంది. 2029 ఎన్నికలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ కూటమి కూడా పోటీ చేస్తుంది. వాళ్లకు అంటే Jagan Mohan Reddy గారికి 88 మ్యాజిక్ ఫిగర్, 175 టోటల్ కనుక అందులో సగం 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే రఫ రఫ్ అంటే నరుకుతారు.
ఎవరికైనా అదే మ్యాజిక్ ఫిగర్.
గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిస్తారు కదా, గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిచ్చినట్టు రఫ రఫ 88 దాటితే సార్, పాత్రికేయ సోదరులారా, అయ్యా సిబిఐ న్యాయమూర్తి గారు, అయ్యా న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలారా, అయ్యా high court chief justice, supreme court ప్రధాన న్యాయమూర్తి గారు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా, ఏమిటి సార్ ఇది? ఏమి చేయబోతున్నారు సార్ Jagan Mohan Reddy గారు? రాష్ట్రాన్ని ఎలా బలి తీసుకోబోతున్నాడు సార్ Jagan Mohan Reddy గారు? 2029లో రఫ రఫ 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే. అది ఈరోజు చూపించారు సార్ అక్కడ. ఇది వీడియో ఉంది కదా, ఆ పెట్టిన వీడియో చూచు, అదిగో చూడండి, ఎయిర్పోర్ట్ దగ్గర, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర అదిగో ఫోటో. 2029లో రఫ రఫ 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతర, గంగమ్మకి పొట్టేలుని బలి ఇచ్చినట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరికేస్తాం, మెడకాయలు కోసేస్తాం, గొడ్డలతో నరుకుతాం. అదే కదా Jagan Mohan Reddy గారు.
అవునా?
ఏంటి సార్ న్యాయమూర్తులారా ఏం చేయబోతున్నారు సార్ రాష్ట్రాన్ని? ఇది చూడండి వాడు ఎట్లా పట్టుకున్నాడు. అవు ఎలా వాడిని ఏమంటే తీసుకెళ్ళొద్దు.
అది కాదు వర్లరామయ్య గారు, అక్కడ ఉన్నది కొంతే నిజం, మీరు చెప్తున్నది కొంతే నిజం. ఏంటంటే 2029లో 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే అన్నదాని వరకు ఓకే, వాళ్ళు అన్న రాసి ఉంటారు. అలాగే 2029 రప్ప రప్ప అది కూడా వాళ్ళు రాసి ఉండొచ్చు. కానీ నరుకుతాం, చంపుదాం, తెలుగుదేశం వారిని వేసేస్తాం, ఈ మాటలు వాళ్ళు అనరు కదా, అందులో రాసి ఉండదు కదా. మరి మీరెందుకు దాన్ని కల్పించి మరీ చెప్తున్నారు? సరే, ఇంకొక విషయం సార్, మెయిన్ విషయం ఏంటంటే నిజానికి వారు ఎప్పుడంటున్నారు, గెలిస్తే 2029లో గెలిస్తే మీ వాళ్ళు చాలామంది ఓ తెగ మురుగుతుంటారు. ఏంటి ఇప్పుడు 11 వచ్చాయి, నెక్స్ట్ టైం 1 కూడా రాదు, 2 కూడా రాదు, 3 కూడా రాదు, నెక్స్ట్ టైం ఇది కూడా ఉండదు, పులివెందుల కూడా గెలవడు, ఇవన్నీ మీరు మొరుగుతుంటారు కదా మీ బ్యాచ్ అంతా కూడా. మరి మీ బ్యాచ్ అంతా అంతలా మొరుగుతున్నప్పుడు, మీకు అంత కాన్ఫిడెన్స్ ఉండేటప్పుడు, సార్, అయ్యా, బాబు, అయ్యా, పాత్రికేయులారా, అయ్యా, సిబిఐ వాళ్ళు, అయ్యా, నాయన, బాబు, బాబు, రక్షించండి, కాపాడండి, ఈ గావు కేకలు ఎందుకు సార్? ఈ గావు కేకలు ఎందుకు? ఇవన్నీ ఎందుకు? ఈ డ్రామాలన్నీ ఎందుకు అంటే మీకు కూడా తెలుసు పక్కాగా మ్యాజిక్ ఫిగర్ దాటుతారు వైఎస్ jagan mohan reddy గారు అనే సంగతి మీకు కూడా బాగా తెలుసు. తెలుసు కాబట్టే, గట్టిగా భయం అనేది మీలో ఉంది కాబట్టే వర్ల రామయ్య గారు వర్రీల రామయ్య లాగా వెంటనే ప్రెస్ మీట్ పెట్టేసి పాపం మొత్తుకుంటున్నారు. సిబిఐ తాలూకా ఆఫీసర్లని కూడా ఓ తెగ రెచ్చగొట్టేలాగా, మా సార్ మీరు ఇచ్చేసి ఏదో చర్యలు తీసుకోండి, అలా చేసేయండి, ఇలా చేసేయండి, అరెస్ట్ చేసేయండి అని చెప్పేసి డిమాండ్ చేసేస్తున్నారు. అక్కడ ఏం జరిగిపోతుందని సినిమా డైలాగులు మీరు సినిమా రానివ్వకుండా ఆపేయండి సార్. మెయిన్గా ఆ సినిమా డైలాగులు ఎక్కడా రాయకూడదు అని చెప్పండి. సినిమా డైలాగులు ఆటోల మీద రాసుకోవడం, బైకుల మీద రాసుకోవడం, ఫ్లెక్సీల మీద రాసుకోవడం కామను, ఖచ్చితంగా రాస్తారు. మీరు సమాజానికి అది మంచిది కాదు అని అనుకుంటే ఆ సినిమాలో ఆ డైలాగులు తీసేయండి. సెన్సార్ బోర్డు వాళ్ళకి చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి డైలాగులు సమాజానికి మంచిది కాదు. అన్నిటికంటే మించి మా తెలుగుదేశం వారికి, మా జనసేన వారికి ఇవి మంచిది కాదు. జనసేన వారికి అసలు కలపడానికి కూడా లేదు వాళ్ళు, ఎందుకంటే సినిమా డైలాగుల మీద మాత్రమే ఆధారపడి పనిచేసే బ్యాచ్ అది. pawan kalyan గారితో సహా, pawan kalyan గారు కూడా మ్యాక్సిమం సినిమా డైలాగులే వాడతారు. తొక్కలు తీస్తా, తోలు తీస్తా, తొక్కి పెట్టి నార తీస్తా, రెండు బెత్తం దెబ్బలు, చెప్పుతో కొడతా, ఇవన్నీ మంచి మంచి సినిమా డైలాగులు. జంతువుల గురించి కానీ ఇవన్నీ కూడా ఆయన డైలాగుల మీద డైలాగులు వేస్తాడు, సినిమా డైలాగులే.
ఇవన్నీ చెప్పేటప్పుడు సినిమాలు అవి ఉండకుండా చేయండి. వీళ్ళేమి నరికేస్తాం చంపేస్తాం సనలా, కానీ మీరు మాత్రం ఊహించేసుకుంటున్నారు, చాలా ఊహించేసుకుంటున్నారు. ఎక్కడికి? చాలా దూరం. 2029 గంగమ్మ జాతర అంటే ఓహో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని నరుకుతారు కదా, మమ్మల్ని కూడా అలాగే నరుకుతారు. కారణం ఏంటి సార్? మిమ్మల్ని నరకాల్సిన అవసరం ఎందుకు వస్తుంది సార్? ఎందుకు? మీరందరూ కూడా ఇప్పుడు చేసిన పని అవే, మీరు గెలిచిన వెంటనే చేసిన పనులు అవే. నడి రోడ్ల మీద నరికారు కాబట్టి మీకు ఆ భయాలు. నడి రోడ్ల మీద వెంటాడి వెంటాడి వేట కొడవలతో చేశారు కాబట్టి మీకు ఆ భయాలు, అంతే తప్ప నిజానికి అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవ్వరు కూడా మంచి వారిని ఎవ్వరూ ఏమీ అనరు. మీరు ఏదైతే విచ్చలవిడిగా తప్పుడు కేసులతో ఇష్టానుసారంగా రెచ్చగొట్టి హింసించి కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ ఎవరైతే మనిషి తాలూకా సహనాన్ని కోల్పోయేలాగా ఇష్టానుసారంగా మీరు తిప్పుతున్నారో వారిలో ఖచ్చితంగా కక్ష సాధింపు చర్య అనేది తిరిగి పెరుగుతుంది. మీరు ఇప్పుడు మంచి బుద్ధుల్లాగా ఉండి, గౌతమ బుద్ధుల తాలూకా అనుచరులాగా ఉండి మంచిగా ఉంటే ఎవడు ఏమండు, ఎవ్వడు మీ జోలికి రారు, మీ అసలు మీ చెప్పు అంటే మీ పాటకి కూడా ఎదురు ఉండదు. కానీ మనం ఇప్పుడు ఇష్టానుసారం ప్రవర్తించేసి సార్ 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 వాళ్ళు గెలిస్తే ఇలాగ అంటున్నారు సార్, గెలిస్తే మమ్మల్ని బతకనివ్వరారు సార్, సార్ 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 మీరు కనికరించండి సార్, విలేకరులారా మీరు గమనించండి, సిబిఐ వాళ్ళు మీరు గమనించండి, కోర్టులు మీరు గమనించండి, చట్టాలు మీరు గమనించండి అని ఇంతలా మొత్తుకుంటే దేనికి సంకేతం అది? మీలో ఓటమి భయం మొదలైంది, టన్నుల కొద్దీ భయం మొదలైంది. ఇది మాత్రం చాలా స్పష్టం. టన్నుల కొద్దీ భయం అనేది మీలో మొదలైందని, jagan mohan reddy గెలుపు ఖాయమైందని అందరికీ తెలిసిన విషయమే, మీకు చాలా స్పష్టంగా తెలుసు. ఆయన అయ్యన్న పాత్రుడు కూడా చెప్పాడు కదా, ఎన్టీఆర్ అంతటి మహానుభావుడిని ఓడించారు, మనం ఎంత. ఇండైరెక్ట్గా పాపం ఇంకొక మాట చెప్పలేకపోయాడేమో. ఏంటది? మన chandrababu naidu గారికి వరుసగా రెండోసారి గెలిచే అదృష్టం కానీ అవకాశం కానీ లేదు, వరుసగా రెండుసార్లు మనం మోసం చేయలేకపోయాం జనాల్ని, ఎప్పుడు కూడా ఒకసారి మోసం చేస్తున్నాం కానీ రెండోసారి వరుసగా మోసం చేయలేకపోతున్నాం అనే విషయం మీరు చెప్పలేకపోయి ఉండొచ్చు కదా. అవి చాలా క్లియర్, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరికి తెలుసు. తెలుగుదేశం మొత్తం ఎమ్మెల్యేలు కానీ కూటమి ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ పరిపాలన కానీ ఎంత దిగజారిపోయిందో, ఎన్ని అబద్ధాలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారో, ఎన్ని మోసాలు చేసి మీరు అధికారంలోకి వచ్చారో అవన్నీ బట్టబయలు అవుతుండేటప్పుడు మీ భయం అనేది మీకు ఉంటుంది, పక్కాగా ఉంటుంది భయం. భయం లేకుండా ఉండదుగా. చేసిన పనులు భయాన్ని రేకెత్తిస్తాయిగా. ఒక్కొక్కడు ఓ తెగ మాట్లాడుతూ ఉంటాడు, ఏమని? రే ఎక్కడున్నావో చెప్పు, ఒరే ఇచ్చేసేస్తాం, ఒరే వచ్చేసేస్తాం, నెక్స్ట్ నిన్నే అరెస్ట్ చేస్తాం కదా. వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేశారు, ఏం చేశారు?
ఇబ్బందులు పెట్టాలని చూశారు. ఏం చేశారు? ఏం చేయగలిగారు? రకరకాలు చాలామందిని, ఒకరిద్దరిని కాదు, సవేంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు. ఏం చేశారు? అక్రమ కేసులో పెట్టాలని చూశారు. గంజాయి కేసు ఏకంగా బనాయించాలని చూశారు. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వారు ప్రతీకారం తీర్చుకోరా? వాడి మీద ఎవడైతే కేసు పెట్టాడో వాడు ఎవడో తెలీదా? అంటే మీరు వాడుకోవచ్చు. ఆ రోజు ఇంకొకటి మొన్న మొన్న ఏదో పోలీసు చర్యలు చేశారు. ఏదంటే ముసుగేసి మరీ థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఎస్, ఆయన తప్పు చేసి ఉండొచ్చు, కానీ కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాటి ప్రకారమే వెళ్ళాలి కదా. తప్పు చేశాడని చెప్పేసి ముసుగేసేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించేసి కొట్టేసి ముసుగెందుకేశారు? ఎవడు కొట్టాడో తెలియకూడదని. ఎందుకని? అధికారంలోకి వస్తే డిజిటల్ బుక్లో పేరు ఎక్కిస్తారు కాబట్టి ఆ పేరు ఎక్కించడానికి కూడా ఎవరు కొట్టారో తెలియకుండా, ఆ డిజిటల్ బుక్లో ఎవరి పేరు రాయాలో తెలియకుండా మనం ముసుగేసిస్తే ఒక్క పని అయిపోతుంది. అంటే మీరు వెళ్తున్నది అడ్డదారి అని మీకు తెలుసు. రెడ్ బుక్ అనేది కూడా ఎంత అడ్డదారి, ఎంత నీచమైన దారి, ఎంత దొడ్డిదారి అనేది కూడా మీకు తెలుసు. చేయకూడని పని అనేది కూడా తెలుసు. అలాంటప్పుడు మీరు చేయకూడని పనులన్నీ మీరు చేస్తూ, ఇష్టానుసారం మీరు బిహేవ్ చేస్తూ, రెచ్చగొడుతూ, అవతల వాళ్ళు మాత్రం గౌతమ బుద్ధుల్లాగా ఉండాలండి, మేము ఏం చేసినా పర్వాలేదు, అత్యాచారాలు జరిగినా ప్రశ్నించకూడదు, హత్యలు జరిగినా ప్రశ్నించకూడదు, ఏది amaravathi లో నీళ్లు నిండిపోయినా ప్రశ్నించకూడదు, అక్కడ మాత్రం ఏది ప్రశ్నించకూడదు, గౌరవాలకు భంగం కలిగిపోతున్నాయి, మన రాష్ట్రానికి భంగం కలిగిపోతుంది, పెట్టుబడులు రాకుండా చేసేస్తున్నారు, ఇవన్నీ మనం చెప్పొచ్చు. కానీ ప్రతిపక్షం నుంచి మాత్రం ఎవ్వడూ ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతాం, అక్రమ కేసులు పెడతాం. అక్రమ కేసులు పెట్టినా పడి ఉండాలి తప్ప వాళ్ళు తిరిగి మాట్లాడకూడదు. అంటే ఎలా సార్? ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన మరుక్షణమే వీడు ఎవడైతే సఫర్ అయ్యి ఉన్నాడో, ఎవరైతే బాధలు అనుభవించి ఉన్నారో, ఎవడెవడి మీదైతే మీ వాళ్ళందరూ తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళందరి మీద చర్యకు ప్రతిచర్య కామన్ అని చెప్పేసి న్యూటన్ థర్డ్ లా అనుకుంటా సార్. మీకు పాపం సైన్స్ మీద అవగాహన ఉందో లేదో కానీ సైన్స్లో న్యూటన్ థర్డ్ లా ఉంటుంది, చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని. మీరు ఏం చేశారో దానికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. మీరు మంచి చేస్తే మంచి వస్తుంది. ఆలు జల్లితే సోలు పండుతాయా? చాలాసార్లు వినే ఉంటారు కదా మీరు, సామెత కూడా వినే ఉంటారు కదా. ఆలు జల్లి సోలు పండాలనుకుంటే కుదరదు సార్. ఆలు జల్లితే ఆలే పండుతాయి, సోలు జల్లితే సోలే పండుతాయి, అంతే తప్ప ఆలు జల్లి సోలు పండాలని అంటే అవ్వదు కదా. మీరు అధికారంలోకి వచ్చాక ఎంత మందిని హింసించారో అవన్నీ వడ్డీతో సహా చుట్టూ తిరిగి మీకు వస్తాయి. ఎవరెవరు మంచిగా ఉన్నారో వాళ్ళకి రావు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే మన అచ్చెన్నాయుడు గారు కొంతమంది ఉన్నారు. వాళ్ళేంటి, వాళ్ళకి తెలుసు ఎందుకు అనవసరంగా మనం ఇబ్బందులు తెచ్చుకోవాలి, ఎందుకు నోరు పారేసుకోవాలి, jagan mohan reddy గారు మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయము, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనల్ని మళ్ళీ వడ్డీతో సహా ఇచ్చేస్తాడు అని చెప్పి వారి జాగ్రత్తలో వాళ్ళు ఉంటున్నారు. కానీ కొంతమంది ఎవరు మిడిమిడి జ్ఞానంతో ఉంటారే, ఆ కొంతమంది మాత్రం మళ్ళీ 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 రెచ్చిపోయి మరి మాట్లాడేస్తుంటారు. అలాగే కొంతమంది నాయకులు మనకేం పోయింది, మనం మాట్లాడేస్తాం, కార్యకర్తలను రెచ్చగొట్టేస్తాం. కార్యకర్త ఏం చేస్తాడు, ఓడి అమ్మ మా chandrababu naidu గారు మళ్ళీ వచ్చేస్తాడు, ఆల్రెడీ jagan mohan reddy గారు 11కి పడిపోయాడు కదా, మరి ఇంకా రాడంట, ఒక స్థానం కూడా రాదంట, రెండు స్థానాలు కూడా రావంట, రెండు స్థానాలు కూడా రావంట అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడడం మొదలెడుతున్నారు. వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడేటప్పుడు వాళ్ళకి తెలీదు అధికారంలోకి వచ్చిన మరుక్షణం మీరందరూ పలాయనం చిత్తగిస్తారని, రాష్ట్రం విడిచి పారిపోతారని. కానీ వీళ్ళు మాత్రం లోకల్లో ఎవడి మీదైతే ఇంతకుముందు తప్పుడు కేసులు పెట్టారో వాడు తిరిగి వీళ్ళ కుటుంబం మీద తప్పుడు కేసులు పెడతారని, తప్పుడు కేసులు అని కాదు, తిరిగి కేసులు పెడతారని, మీరు తప్పుడు కేసులు పెట్టారని చెప్పి వాళ్ళు కూడా తప్పుడు కేసులే పెట్టక్కర్లేదుగా, వారికి తగ్గట్టు కేసులు వాళ్ళు ఉంటాయిగా. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే నేనున్నాను, నా మీద ఎవడైనా సరే కేసు పెట్టాడు అనుకోండి, కేసు పెట్టనంత వరకు నేను ఎవడి పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు, ఎవడి గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. కేవలం పార్టీ సిద్ధాంతాలను వ్యతిరేకిస్తాం, పార్టీ నాయకుల్ని విమర్శిస్తాం, ఆ విధంగానే ఉంటాం. కానీ ఎవడైతే మా మీద గ్లెజ్జి పెట్టుకుని మరి కక్ష పెట్టుకుని మరి కోర్టుకి కానీ పోలీస్ స్టేషన్కి కానీ లాగాడు అనుకోండి, వాడిని మేమెందుకు ఊరుకోవాలి? మామూలుగా అయితే వాడి జోలికి మేము వెళ్ళాం, వెళ్ళాల్సిన అవసరం మాకు లేదు, గ్లెజ్జి తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు, పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం మాకు అంతకన్నా లేదు. కానీ ఎవడైతే మా కుటుంబాల జోలికి మా జోలికి వచ్చాడో వారిని ఎందుకు విడిచిపెడతాం? విడిచిపెడదాం అంటే మొత్తం మీరు అనుకున్నట్టుగా నరికేస్తాం, చంపేస్తాం, పొడిచేస్తాం ఇవి కాదు. అవి మీ విధానాలు, మీ సిద్ధాంతాలు అవి. కొంతమంది అంటారు శవ రాజకీయాలు గడిది గుడ్డు అని చెప్పేసి చాలామంది వాగుతూ ఉంటారు. మీ ప్రభుత్వంలో శవాలకి కొదవేముంది? ముందు అది చూడండి సార్. ఇష్టానుసారం ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ హత్యలు, మానభంగాలు ఇవన్నీ పెరిగిపోయిన తర్వాత అత్యాచారాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఇష్టానుసారం పెరిగిపోతుండేటప్పుడు కనీసంలో కనీసం కంట్రోల్ చేయడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఏం ఉండదు మీ ప్రభుత్వంలో. అది దానికి చేత కాదు. భయం అనేది ఉండాలండి, ఆ మాత్రం భయం ఉండాలి. అధికారంలోకి వస్తే ఇలా చేస్తారంట అంటే అధికారంలోకి వస్తే కదా అని చెప్పి ధీమాగా ఉండండి సార్. అలా ధీమాగా ఉండకుండా బాబు పాత్రికేయులారా, బాబు కోర్టు వాళ్ళు, న్యాయస్థానం వారు, సిబిఐ వారు, బాబో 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 అయ్యా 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 అనేసి ఎందుకు సార్ గగ్గోలు పెడుతున్నారు? గగ్గోలు పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి. Thank you. ఓకేనా? బాయ్.